Karimnagar C M R shopping mall ముప్పై రెండవ బ్రాంచ్ ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి సీఎంఆర్ చైర్మన్ ఎంపీ రమణ, చల్మెడ వైద్య విజ్ఞాన సంస్థ చైర్మన్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు, సినీ తారలు సంయుక్త మీనన్, పాయల్ రాజ్పూత్ ముఖ్య అతిథులుగా హాజరై షాపింగ్ మాల్ను ప్రారంభించారు. అయితే సినీ తారలు పాయల్ రాజ్పూత్, సంయుక్త మీనన్లు karimnagar వచ్చారని తెలుసుకున్న నగరవాసులు వారిని చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తొలుత షాపింగ్ మాల్లోని బట్టల షాప్ను ప్రారంభించిన హీరోయిన్లు చీరలు, ఇతర వస్త్రాలు, ఆభరణాలు, చిన్నపిల్లల ఆట వస్తువులను పరిశీలించారు. తమకు karimnagar రావడం ఆనందంగా ఉందన్నారు సినీ తారలు. సీఎంఆర్ చైర్మన్ ఎంవి రమణ మాట్లాడుతూ దాదాపు నాలుగు దశాబ్దాలుగా వినియోగదారుల ఆదరణను చూరగొంటున్నామన్నారు. నాణ్యతతో కూడిన వస్త్రాలను హోల్సేల్ ధరలకే అందిస్తున్నామన్నారు. తమ దగ్గర అన్ని రకాల డిజైన్లు గల దుస్తులు లభిస్తాయని, సీఎంఆర్లో తొంభై తొమ్మిది రూపాయల నుంచి యాభై వేల రూపాయలు పలికే చీరలు కూడా లభిస్తాయన్నారు.
Today we all have gathered here for the grand, grand inauguration of C M R Shopping Mall. So may I have a huge round of applause for everyone who all are associated with this brand. And uh, just wanna say, just wanna highlight actually that this is the most trusted and reliable brand of Telangana and Andhra Pradesh, uh, with a legacy of more than plus forty years, if I'm not wrong.
Forty years plus.
It's indeed a big thing. And I request everybody out there, please come here, visit the store. They have come up with amazing, amazing new collections. So you should uh, explore that. And uh, I think discounts are there. Discounts you have launched.
Definitely.
And uh, I think they are coming up with uh, starting from fifty up to fifty thousand rupees. Sarees are there. So do visit, come here, huh?
Ninety nine
Na- what, ninety-nine?
Ninety nine sari.
Really?
Yes.
Okay, so you uh, should come here and visit the store. And I'm really, నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఇక్కడికి వచ్చినందుకు. And thank you so much for the invitation and making me the part of this event.
C M R తోటి నాకు ఒక యాక్చువల్లీ ఒక ఇమోషనల్గా ఒక కనెక్షన్ ఉంది. ఎన్- ఏంటంటే నాకు ఫస్ట్ ఒక ఆపర్చునిటీ ఇచ్చి ఎప్పుడు కోవిడ్ తర్వాత నేను తెలుగు తెలుగు ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యాను. అప్పుడు నేను ఫస్ట్ మూవీ చే చేసిన తర్వాత నాకు ఒక ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ అని చే నేను చేసినది సిఎంఆర్ తోటి. రామ్ గారితో ఒక వీడియో యాడ్ చేశాము. సో అది ఆ, అక్కడి నుంచి ఇప్పుడు ఇప్పటికి మనం చూస్తే I got the opportunity ఒక షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్ చేయడానికి. అండ్ ఒక స్టోర్ విజిట్ చేసాము. ఆ, చేస్తే సిఎంఆర్ గురించి చాలా విన్నాము. Because ఏమైనా మ్, నేను నే- ఈ ఈ చీరలు, పాయల్ గారిది చీరలు, ఇవన్నీ సిఎంఆర్ సిఎంఆర్ నుంచి సెలెక్ట్ చేసినది. సో నాకు ఆ, నేను నా స్టైలిస్ట్కి అడిగినది, నాకు ఒక మంచి ట్రెడిషనల్ చీర కావాలి, ఒక గోల్డెన్ టోన్లో ఒక బార్డర్ ఉన్న చీర కావాలని.
మా దగ్గర వైడ్ రేంజ్ వస్త్రాలు, అలాగే రెడీమేడ్ వస్త్రాలు అన్నీ ఏ టు జెడ్ దొరుకుతాయి. క్వాలిటీ అలాగే ప్రైస్, వెరైటీ, మోర్ వెరైటీ ఇవ్వడమే మా ధ్యేయం. అలాగే మా నెక్స్ట్ బ్రాంచ్ నిజామాబాదు, అలాగే మేడిచెర్ల అవుతున్నది. అలాగే కర్ణాటక ప్లస్ ఒరిస్సాలో కూడా మన బ్రాంచ్లు ఓపెన్ చేయడం జరుగుతుంది.
సార్, ప్రైస్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది సార్?
నైంటీ నైన్ రూపీస్ నుండి యాభై వేల దాకా శారీస్ ఉంటాయి. అలాగే కుర్తీస్ కానీ ఏ టు జెడ్ అన్ని రకాల వస్త్రాలు అన్నీ లభిస్తాయి.
ఎన్నో సెంటర్ సార్ ఇది?
ముప్పై రెండో
నెక్స్ట్ ఎక్కడ స్టార్ట్ చేస్తారు?
నిజామాబాద్ ఉన్నది, మేడిచెర్ల ఒకటి ఉన్నది.